పద్దెనిమిదవ లోక్సభ తొలి సమావేశాలు జూన్ ఇరవై నాలుగున ప్రారంభమవుతాయని పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు తెలిపారు. పార్లమెంట్ సమావేశాల షెడ్యూల్ ఖరారైంది. ఈ సమావేశాల్లో లోక్సభ స్పీకర్ ఎన్నిక, కొత్త ఎంపీల ప్రమాణ స్వీకారం ఉంటుందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఎనిమిది రోజుల పాటు ఈ ప్రత్యేక సమావేశాలు నిర్వహించనున్నట్లు సమాచారం. జూన్ ఇరవై నాలుగు నుంచి జూలై మూడు వరకు ఈ సమావేశాలు జరుగుతాయి. పార్లమెంట్ సెషన్లో మొదటి మూడు రోజులు కొత్తగా ఎన్నికైన ఎంపీల ప్రమాణ స్వీకారం ఉంటుంది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జూన్ ఇరవై ఏడున లోక్సభ, రాజ్యసభ సంయుక్త సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తారు. అంతేకాదు, రాబోయే ఐదేళ్ల కోసం కొత్త ప్రభుత్వ రోడ్ మ్యాప్ను వివరించే అవకాశం ఉంది. కాగా రాజ్యసభ సమావేశాలు కూడా జూన్ ఇరవై ఏడున ప్రారంభమై జూన్ మూడున ముగిస్తాయని, జూన్ ఇరవై ఏడవ రాష్ట్రపతి ప్రసంగం తర్వాత ప్రధాని మోదీ తన మంత్రి మండలిని పార్లమెంటుకు పరిచయం చేస్తారని కిరణ్ రిజిజు అన్నారు. రాష్ట్రపతి ప్రసంగం అనంతరం ధన్యవాద తీర్మానంపై చర్చలో వివిధ అంశాలపై ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు దూకుడుగా ఉన్న ప్రతిపక్షం ప్రయత్నిస్తుందని భావిస్తున్నారు. పార్లమెంట్ ఉభయ సభల్లో రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చకు ప్రధాని సమాధానం ఇస్తారు.